నెల్లూరు నగరంలోని మసీదు వీధి బాలాజీ నగర్ నందు ఈరోజు ఉదయం S B E T స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ నుడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్ గారి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు యువత నేర్చుకోవటం వల్ల భవిష్యత్ తరాలకు మంచి అభివృద్ధి ఉంటుందని S B E T స్కిల్ డెవలప్మెంట్ చైర్మన్ నవీన్ నాయక్ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నుడా చైర్మన్ ముక్కాల ద్వారకనాథ్, స్థానిక బాలాజీ నగర్ కార్పొరేటర్ వెంకటేశ్వర్ల రెడ్డి, అబ్దుల్ కలాం, జిలాని బాషా, పద్మప్రియ, సుప్రియ, కళ్యాణి, మైనార్టీ నాయకులు జియా హుక్, స్థానిక నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు గణేష్ వెంకటేశ్వర గారికి, కాజావలి గారికి, కాజావలి గారికి, మల్లి గారికి.
ఎస్బిఈటి యొక్క స్కిల్ డెవలప్మెంట్ సంబంధించినటువంటి ఈ యొక్క బ్రాంచ్ని ఓపెన్ చేసుకోవడం, దానికి మా స్థానిక కార్పొరేటర్ ఇన్ఛార్జ్ అయినటువంటి గణేష్ వెంకటేశ్వర అన్న గారు, అలాగే కాజా వలి గారు, అలాగే అబ్దుల్ కలాం గారు, మల్లి గారు, వీళ్ళందరూ కూడా ఆ కార్యక్రమానికి రావడం చాలా సంతోషం. అదేవిధంగా ఈ యొక్క నవీన్ ఎవరైతే ఉన్నారో అతను ఈ యొక్క ఎస్బిఈటిని రన్ చేసుకుంటూ ఎన్నో బ్రాంచుల్ని ప్రారంభించుకుంటూ ఆ కొన్ని వందల మందికి ఇప్పటికే స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సైడ్ నుంచి సహకారంతో ఈ నగరంలో పిల్లలందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం, అందులో ముఖ్యంగా బాలాజీ నగర్లో ఏర్పాటు చేసినటువంటి యొక్క ట్రై ట్రైనింగ్ సెంటర్కి సంబంధించి బ్యూటీషియన్ కానివ్వండి కోర్సు, అలాగే కంప్యూటర్ ఎడ్యుకేషన్ సంబంధించి, కంప్యూటర్ సిస్టమ్ సంబంధించి, మరి అదేవిధంగా ఈ యొక్క ట్రైనింగ్ సంబంధించి ఈ కార్యక్రమాలకు సంబంధించి అందరికీ ట్రైనింగ్ ఇచ్చే కార్యక్రమం వాస్తవంగా ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సంబంధించి ముఖ్యమంత్రి గారికి ఏదైతే ఒక కోరిక ఉన్నదో, ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా నిరుద్యోగులు ఉండకూడదు, వాళ్ళలో ఉన్నటువంటి స్కిల్ని వెలికి తీయాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని రాష్ట్రం అంతా కూడా ప్రారంభించాం. ఇప్పటికే కొన్ని వేల లక్షల మంది పిల్లలు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఒక మంచి స్థానంలో ఉన్నారు. మరి అదేవిధంగా ఈ యొక్క సంబంధించినటువంటి ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సంబంధించి సహకారంతో ఎస్బిఈటి నవీన్ గారు చేసినటువంటి ఈ యొక్క యజ్ఞానికి పిల్లలందరూ కూడా సహకారంతో ఉన్నత శిఖరాలు ఎదిగే విధంగా ఇటు పిల్లలకి ఇటు ఆయనకి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
సర్టిఫికేట్ ఇస్తాను.
ఈరోజు మా పదిహేను డివిజన్ బాలాజీ నగర్లో ఎస్బిఈటి స్కిల్ డెవలప్మెంట్ ఏర్పాటు చేసినందుకు నవీన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు ఏర్పాటు చేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమంకి ఇచ్చేసిన ద్వారకన్న గారికి, మా కాజావల గారి, మిగిలిన మిత్ర బృందానికి ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమం స్కిల్ డెవలప్మెంట్ ఏర్పాటు చేసి పది మందికి ఉపయోగపడే విధంగా అందరి అందరి ప్రతిభను వెలికితీసి వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ఏర్పాటు చేసి వాళ్ళు ఏ నైపుణ్యం ఉందో వాళ్ళకి స్కిల్ ప్రతిభని వెలికితీసి అన్ని విధాల వాళ్ళ కుటుంబంలో డెవలప్ అయ్యి అది అనేక విధాలుగా మన రాష్ట్రం ఏ విధంగా విద్య మీద ఫోకస్ చేసిందో విద్యలో మన రాష్ట్రం నంబర్ వన్గా తీర్చిదిద్దిన మన జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే ఈ మన నెల్లూరు నియోజకవర్గంలో నెల్లూరు నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే గారి సహకారంతో మన మా బాధ్యత స్కూల్ కూడా అన్ని అన్ని నాడు నేడు స్కీమ్ కింద ఏర్పాటు చేసినందుకు ఈ విద్య విద్యలో మన స్టా స్టేట్లో నంబర్ వన్గా మనం ఉన్నాం. అదేవిధంగా మన సీఎం గారి దృఢ సంకల్పంతో విద్యని ప్రతి ఒక్కరూ చదువుకోవాలి అనే సంకల్పంతో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టి ప్రపంచంలోనే ధీటుగా మన మన విద్యార్థులు కూడా అనే ఉద్దేశంతోనే అది ప్రవేశపెట్టారు. ఆ దానికి అనుగుణంగానే ఈ మీలో విద్య మీలో ప్రతిభని వెలికి తీసుకొని మీరు నిలబెడితే మన రాష్ట్రానికి గొప్ప పేరు వస్తుంది, మీ కుటుంబానికి మంచి పేరు, మీ కుటుంబం నిలబడుతుంది అనే ఉద్దేశంతోనే ఈ స్కిల్ డెవలప్మెంట్ ఏర్పాటు చేసి నవీన్ గారికి కూడా ఇంకా మంచి కార్యక్రమం చేసి భగవంతుడు ఆయనకి ఇలాంటి కార్యక్రమాలు బాగా చేయాలి, ఆయనకి భగవంతుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. నెల్లూరు జిల్లాలోని నిరుద్యోగ యువతి యువకులకు ఈ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే S B E T స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ ఆధ్వర్యంలో నిరుద్యోగ యువతి యువకులకు ఉచిత శిక్షణ మరియు ఉపాధి ప్రారంభించాము. జిల్లాలోని నిరుద్యోగ యువతి యువకులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. శిక్షణలో భాగంగా టైలరింగ్, బ్యూటీషియన్, కంప్యూటర్ కోర్సుల్లో ఉచిత శిక్షణ ఇచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆశిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ కోర్సు కాల పరిమితి నలభై ఐదు రోజులు ఉంటుంది. అలాగే ఈ కోర్సు పూర్తయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం నుంచి వీళ్ళకి సర్టిఫికేట్ అనేది అందించడం జరుగుతుంది. ఆ కోర్సు పూర్తయిన వెంటనే వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కూడా రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత తీసుకొని ఈ స్కిల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో వాళ్ళకి జాబ్ మేళాలు కండక్ట్ చేసి ప్రముఖ కంపెనీల్లో వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా అడుగులేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇలాంటి అవకాశాలు మీ జీవితాలను మారుస్తాయి. ప్రతి ఒక్కరూ నైపుణ్యం కలిగి ఉండాలి. ఏదో ఒక నైపుణ్యం అంటే మన కాళ్ళ మీద మనం నిలబడడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ నైపుణ్య విద్యను నేర్చుకొని జీవితానికి మంచి చక్కటి బాట వేసుకోవాలని ఆశిస్తా ఉన్నా. ఇంతటి చక్కటి అవకాశాన్ని ఇచ్చిన ఇంతటి చక్కటి అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ thank you. ముఖ్యంగా ఎస్బిఈటి సంస్థకు, సిబ్బందికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank
దరఖాస్తు చేసుకోవడానికి మీరు ఏ టైం చేస్తున్నారు? కాంటాక్ట్ నెంబర్ ఏమన్నా ఇచ్చున్నారా?
you. దరఖాస్తు చేసుకోవడానికి మన ఎస్బిఈటి ట్రైనింగ్ సెంటర్ బాలాజీ నగర్ మసీద్ సెంటర్లో ఉంది. దీనికి ఈ శిక్షణకి విద్యార్హత అవసరం లేదు. ఎందుకంటే సాధారణంగా విద్యార్హత ఉంటేనే ఏదైనా కోర్సు నేర్చుకోవడానికి అర్హులవుతారు. కానీ దీనికైతే మన ఎస్బిఈటిలో ఎలాంటి విద్యార్హత లేకోకుండా, వయసుతో సంబంధం లేకోకుండా ఎవరికైనా విద్య నేర్చుకోవాలనే ఆలోచన ఉంటే తప్పకుండా మేము నేర్పించే బాధ్యత తీసుకొని వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా అడుగులేస్తా ఉన్నాం.
ఈ కోర్సులో లోకల్కి, నాన్ లోకల్ ఎవరైనా కూడా పార్టిసిపేట్ చేసేదానికి అవకాశం ఉంటుందా?
రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏరియా వారైనా కూడా, ఏ వా ఏ ప్రాంతం ఏ ప్రాంతం వారైనా కూడా దీనికి అర్హులే. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం దీన్ని నిర్వహిస్తూ ఉంది. అదేవిధంగా ఎస్బిఈటి అంటే శ్రీ బాలాజీ ఎడ్యుకేషనల్ ట్రస్ట్, ఆ ట్రస్ట్ ఆధ్వర్యంలో కూడా మేము ఉచిత శిక్షణ అనేది అందిస్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే ఉద్యోగ అవకాశాలు కూడా స్టార్ట్ చేసా ఉన్నాం.
ఓకేనండి, మీ పేరు?
నా పేరు నవీన్ నాయక్, నేను ఎస్బిఈటి చైర్మన్ని, ఈ సంస్థ చైర్మన్ని.
ఫర్దర్ ఎంక్వైరీకి కాంటాక్ట్ నెంబర్ ఏమన్నా ఇవ్వగలుగుతారా?
ఖచ్చితంగా ఇస్తాం సార్. ఈ సంస్థ యొక్క contact numbers nine one two one six one five zero five six మరియు nine one six zero six seven five double two nine. ఈ కాంటాక్ట్ నెంబర్లకు మీరు సంప్రదించండి. మీ యొక్క అడ్మిషన్ని వాళ్ళు నమోదు చేసుకుంటారు. ప్రతి ఒక్కరికి నాణ్యమైన శిక్షణ అందించే దిశగా మేము అడుగులేస్తా ఉన్నాం. ఈరోజు మొదట ఎస్బిఈటి సంస్థ ఒక ఐదు మందితో ప్రారంభమై ఐదు మంది విద్యార్థులు శిక్షణ ఇచ్చిన ఎస్బిఈటి సంస్థ ఈ రోజుకి కొన్ని వేల మందికి ట్రైనింగ్ ఇచ్చే దిశగా అడుగులేస్తా ఉంది. ఆల్రెడీ స్టార్ట్ చేసాం. దాన్ని ఇంకా మరింత బలపరిచే విధంగా, దాన్ని ఇంకా మరింత మంది మరింత ప్రజల్లోకి తీసుకెళ్లి నైపుణ్య శిక్షణలు, క్వాలిటీ నైపుణ్య శిక్షణలు అందించాలని ఎస్బిఈటి ఆశిస్తుంది.
Thank you very much.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషకరమైన దినం. ఎస్బిటి యొక్క సంస్థ ద్వారా గత అనేక సంవత్సరాల నుంచి ఎంతో విద్యార్థులని నైపుణ్యంగా వాళ్ళని తీర్చిదిద్దుతూ, వృత్తి విద్యా నైపుణ్యాన్ని వారికి అందజేస్తూ, అది కంప్యూటర్ శిక్షణ కేంద్రం ద్వారా అయినా, బ్యూటిషియన్ ద్వారా అయినా, వాళ్ళు టైలరింగ్ టైలరింగ్ ద్వారా అయినా వాళ్ళకి ఒక వృత్తి విద్య నేర్పిస్తూ వాళ్ళకి జీవితానికి ఒక దారి చూపించే సంస్థ ఎస్బిటి సంస్థ. నిజంగా ఈరోజు ఎస్బిటి చైర్మన్ నాయక్ గారు ప్రతిష్టాత్మకంగా ఈరోజు ఇక్కడ బాలాజీ నగర్ లో కూడా ఒక ఇన్స్టిట్యూట్ స్థాపించి దాంట్లో అనేక విద్యార్థులకి వాళ్ళ జీవితం దారి చూపించిన యొక్క ఈ కార్యక్రమాన్ని వారికి నిజంగా వారిని అభినందిస్తూ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.